హలో అండి, అందరికీ నమస్కారం. క్యారెట్తో స్పెషల్గా ఈరోజు ఆవపెట్టి చేశానండి. చాలా చాలా బాగుంటుంది కూర. దీనికి కొద్దిగా ముందు ప్రిపరేషన్ ఏంటంటే కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. క్యారెట్లు ముందుగా ఒక పావు గంట శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నవి తలా తొక్క తీసేసుకుని లైట్గా పీలర్తో పైన ఉన్న తోలు తీసేసుకోవాలి, పొట్టు తీసేయాలన్నమాట. తీసేసుకుని తురుము పెట్టుకోవాలి రెడీ చేసుకుని. చాలామందికి క్యారెట్ తురవడం కష్టం కదండి, అందుకే ఈ కూరని అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ చాలా రకరకాల వెరైటీస్ చేసుకోవచ్చు క్యారెట్తోని. చూడండి, ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు క్యారెట్ తురుము హాఫ్ కేజీ వరకు, ఒక రెమ్మ కరివేపాకు, 4-5 పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కారం వేయట్లేదు దీంట్లోకి. ఉల్లి వెల్లుల్లి కూడా వేయట్లేదు. ఆ పోపు దినుసులు, ఎండుమిర్చి, నానబెట్టుకున్న ఆవాలు, చింతపండు, పసుపు, కారం, ఉప్పు. సారీ, కారం లేదండి, పసుపు, ఉప్పు. మందపాటి గిన్నె పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని దాంట్లోకి నూనె వేసుకోవాలి. వేరుశనగపప్పు నూనె వేసుకోండి, బాగుంటుంది కూర. పోపు దినుసులు వేసి ఎండుమిర్చి కూడా వేసి కొద్దిసేపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి కాసేపు వేగనివ్వాలి. క్యారెట్ చాలా తొందరగా ఉడికిపోతుందండి. తురుముతాం కదా, తురిమడానికి పట్టినంత టైం కూడా పట్టదు మనకి కూర వండడానికి. ఈజీ రెసిపీస్ అనమాట, చాలా వెరైటీస్ చేసుకోవచ్చు క్యారెట్తోని. ఇప్పుడు చూడండి, మొత్తం తురుమంతా దీంట్లోకి వేసేసుకుని కిందకి మీదకి బాగా కలపాలి. ఈ పోపు దినుసులన్నీ కూరకి పట్టేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకొని అలా తీసి మూత తీసి మూత కలుపుతూ ఉండాలండి, వదిలేయకూడదు, అడుగును అడుగంటుతుంది. అలా కలిపిన తర్వాత 2-3 సార్లు బాగా కలిపి కొంచెం మగ్గిన తర్వాత కూరకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసుకొని మరి కాసేపు మగ్గించుకోవాలి. కొబ్బరి తురుము వేసి చేసుకోవచ్చు, పెసరపప్పుతో చేసుకోవచ్చు, శనగపప్పుతో చేసుకోవచ్చు, క్యారెట్తో చాలా చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. కమ్మగా ఉంటుంది. కారం లేకుండా పచ్చిమిర్చి కారంతోనే చేసుకోవచ్చు వెరైటీస్ అన్నీ. చూడండి, ఇప్పుడు ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, మొత్తం కూర అంతా మగ్గిపోయిన తర్వాత ఈ చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. రవ్వ పులుపు ఉండాలండి, మరీ పుల్లగా వేసేసుకోకూడదు, బాగుండదు. రవ్వ పులుపు వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కేజీ క్యారెట్స్కి నేను ఒక చిన్న కొద్దిగా చిన్న చింతపండుతో వేసాను అనమాట.
చింతపండు పులుపు కూడా క్యారెట్కి మొత్తం పట్టేటట్టుగా కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు నానబెట్టుకున్నాం కదండి, దానికి ఒక స్పూను గుజ్జు వచ్చిందనమాట. ఇప్పుడు మనకి క్యారెట్ కూర అంతా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసిన తర్వాత స్టవ్ కట్టేసి అప్పుడు కలుపుకోవాలండి ఆవపిండిని. ముందైతే కలిపేసి దాన్ని ఇంకా స్టవ్ మీద ఉంచి కలపకూడదు, చేదు వచ్చేస్తుంది. మొత్తం కూర అంతా ఉడికిపోయిన తర్వాత, మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి కలుపుకోండి. ఈ ఆవపిండి మొత్తం క్యారెట్కి అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. దీంట్లో పులుపు వేసాం కదండి, పులుపు ఆవాలు రెండు కలిసి మంచి టేస్ట్ వస్తుంది. ఆవు పెట్టిన కూరలు చాలా వెరైటీస్ ఉంటాయండి. వంకాయకి ప్రతిదానికి పెడతారు, పనసపొట్టుకి, పనసపొట్టుతో కూడా ఆవపెట్టి కూర చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, thanks for watching.